అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ క్యాబేజీ రొట్టె అండి. ఇది హెల్త్కి చాలా మంచిది క్యాబేజీ. ముందుగా క్యాబేజీ తీసుకున్నానండి. దీన్ని సన్నగా తురుముకోవాలండి, బాగా సన్నగా క్యాబేజీ తురుము, అలాగే ఒక ఉల్లిపాయ చిన్న సైజు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. క్యాబేజీని చాలా సన్నగా తురుముకోవాలి. ఈ రొట్టి చేయటానికి దీనిలో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే దీనికి సరిపడా కారం అండి. లేదంటే కనుక పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తున్నానండి దీనిలో. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి వీటిని. ఒక అర స్పూను జీలకర్ర అండి. టేస్ట్ బాగుంటుంది, అరుగుదలకు కూడా మంచిదండి జీలకర్ర వేయటం వల్ల. దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలండి అంతా కూడా. క్యాబేజీ మనకి ఎంత సన్నగా తరిగితే రుచిగా ఉంటుందండి ఈ రొట్టి. దీనికి సరిపడా బియ్యం పిండి అండి. నేనైతే ఒక 3 రొట్టెలు చేయొచ్చని కలుపుతున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ కలుపుకోవాలండి. పిండి ముద్దలాగా రావాలి మనం రొట్టి చేసుకోవటానికి. మనం బాబు నేనే కాబట్టి కొంచెం కలిపాను. కొంచెం ఇంట్లో మెంబర్స్ ఎక్కువ ఉంటే తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కలుపుకోవాలండి. ఈ పిండి ముద్దని ఇలా మనకు కావలసిన సైజులో రొట్టెలు ఒత్తుకోవటానికి చేసుకోవాలండి. ఇది ముందు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఈ పాన్లో నొక్కుతున్నానండి రొట్టి. లేదంటే కనుక మనం చేత్తో అయినా కూడా వేసేయచ్చు. ఇది చాలా బాగుంటుందండి. క్యాబేజీ హెల్త్కి చాలా మంచిది కదా. క్యాబేజీలో చాలా పోషకాలు ఉంటాయి. అలాగే ఇలా ఒత్తిన తర్వాత దీన్ని అక్కడక్కడ కొంచెం హోల్స్ లాగా పెట్టుకుంటే బాగా ఎర్రగా కాలుతుందండి. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ వెలిగించి. అప్పుడు చక్కగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. హైలో పెడితే త్వరగా మాడిపోతుందండి. ఇలా అయిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఇలా క్యాబేజీ కూడా పిల్లలు ఒక్కొక్కసారి పేచీ పెడతారు కదండి, ఫుడ్స్ అన్నీ తినరు కదా వెజిటేబుల్స్. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకి చాలా బాగుంటుందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టొచ్చు, లేదంటే కనుక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా పెట్టొచ్చండి. ఇట్లా మరో ఒకటి చేశాను. ఇలా చేసి మరోవైపు తిప్పుకోవాలండి దీన్ని కాలిన తర్వాత. క్యాబేజీతో కూడా చాలా రకాల రెసిపీస్ చేయొచ్చండి. అలా కనిపిస్తుంది కదండి క్యాబేజీ చాలా సన్నగా తరగాలండి దీన్ని. అప్పుడు మనకి కనిపించదు.
పిండిలో కలిసిపోతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదని ఈరోజు నేను క్యాబేజీ రొట్టెలు చేస్తున్నానండి. ఇది ఈవినింగ్ స్నాక్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా పెట్టొచ్చండి పిల్లలకి. ఇలా ఒక్కొక్కటి చేసుకోవటమేను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. అలాగే నేను చేసే వీడియోస్లో ఈ రెసిపీస్ మీరు కూడా చేసి ఎలా ఉంది కూడా కామెంట్లో పెట్టండి. ఇలా నేను వీలైనంత వరకు కొత్త కొత్త రెసిపీసే చేస్తానండి. ఈ క్యాబేజీ హెల్త్కి మంచిదండి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్స్ చేయండి. మరి ఈరోజు స్నాక్స్ ఉంటుందని చేశాను. మా బాబు హడావుడిగా బాక్స్లో పెట్టుకోవటానికి వాడే ఇరిసేస్తున్నాడు అలాగా పీసులు. నాకు వంటలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాను. అన్నీ కూడా వీలైన వరకు సక్సెస్ అవుతాయండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి క్యాబేజీ రొట్టి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.